హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే కొబ్బరి ఉండలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను చూపించే కొబ్బరి ఉండలు బెల్లంతో చూపిస్తున్నానండి. కొంతమంది పంచదార కూడా వేస్ట్ చేసుకుంటారు, కానీ హెల్త్కి బెల్లమే చాలా మంచిది. పంచదార మాత్రం వాడకండి. బెల్లంతోనే కొబ్బరి లడ్లు కూడా చాలా బాగుంటాయి. ఇవి మా ఇంట్లో శ్రావణ శుక్రవారం రోజు కొట్టిన కొబ్బరికాయలు ఉంటే నేను చట్నీలకే ఎప్పుడు వాడుతున్నానని ఈసారి బెల్లం వేసుకొని లడ్లు చేసుకున్నాను. ఇవి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది చేసుకునే విధానంలో కూడా తేడాలు ఉంటాయి. నేనైతే మిక్సీలో వేసుకోకుండా కొబ్బరి తురుము పట్టుకొని చేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకుంటే అంత టేస్ట్ రాదు, తురుముకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి మొత్తం తురిమేసుకోవాలి. నేనైతే ఒక 5-6 కొబ్బరి చిప్పలకి హాఫ్ కేజీ బెల్లం వేసుకుంటున్నాను. ఇవి తురిమి పక్కన పెట్టుకున్న తర్వాత బెల్లం కూడా తురుముకోవాలి. నేను బెల్లం పాకం లేకుండా చూపిస్తున్నానండి. బెల్లాన్ని కూడా ఇలా తురుము పట్టేసేసుకున్నాను. ఒకసారి ఈ పద్ధతిలో చేసుకోండి, మీరు కూడా చాలా బాగుందని చెప్తారు. ఈ రెండు కలుపుకొని స్టవ్ మీద పెట్టేసేసి మందపాటి గిన్నె కానీ కళాయి కానీ తీసుకోండి. అడుగు మందం ఉంటే మాడిపోకుండా వస్తుంది. నేను కళాయి మందం ఉందని కళాయిలో వేసుకున్నాను. అలాగే మంట మొత్తం సిమ్లో పెట్టేసేసుకొని కలుపుతూ ఉండండి. కొంచెం కూడా మాడిపోకుండా కలుపుకోండి, ఎందుకంటే కొబ్బరి తొందరగా వేగిపోతుంది కాబట్టి అడుగంటుతుంది. అలా మొత్తం మాడిపోతే మాత్రం టేస్ట్ అస్సలు బాగోదండి. మీరు నెయ్యి వేయాలి అని అనుకుంటే సగం కొబ్బరి వేగిపోయిన తర్వాత వేసుకోండి. ముందే వేస్తే కొబ్బరి అంతా అడుగంటుతుంది. నేనైతే అడుగంటకుండా కలుపుకుంటూనే ఉన్నానండి. కొంచెం ఓపికగా కలుపుకుంటే లడ్లు చాలా బాగుంటాయి. పాకం లేకపోయినా ఇలా చేతగాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి కొబ్బరి ఉండలు. మొత్తం కొబ్బరి బెల్లం మొత్తం బెల్లం కరిగిపోయి ముద్దలాగా రావాలి. ఎలా అంటే కొబ్బరి ఉండ వచ్చేలాగా పొయ్యి మీదే తిప్పుకుంటూ ఉండాలి. ఇది చాలా వరకు దగ్గర అయిపోయిందండి. మనం నెయ్యి ఉంటే నెయ్యి కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇది వేడి మీద కూడా చేయాల్సిన అవసరం లేదు, కొంచెం చల్లారాకైనా మనం ఉండలు చేసుకోవచ్చండి కొబ్బరి ఉండలు. ఇంకా దగ్గర పడిపోయింది కాబట్టి నేను స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. కొంచెం చల్లారనిస్తాను. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఉండలు చేసేసుకోవచ్చండి. నేను నెయ్యి కొంచెం ఇలాచి పౌడర్ కొంచెం వేసుకున్నాను, వీడియో చూపించలేదు అది. చూడండి, చాలా బాగా వస్తున్నాయి ఉండలు. చల్లారిపోయాక మొత్తం గట్టిగా అయిపోతాయి, తినటానికి కూడా చాలా బాగుంటుంది.
అలాగే మిగతావి కూడా ఉండలు చేసేసుకోండి. జీడిపప్పు ఉంటే మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేయకపోయినా అవసరం లేదండి. మా కొబ్బరి లడ్డు ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి ఈ పద్ధతిలో ఒకసారి. కొబ్బరి లడ్డు అయితే మొత్తం రెడీ అయిపోయాయండి. కొబ్బరి లడ్డు రెడీ అండి. మా వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.